నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ ఎంఆర్వి సత్యనారాయణమూర్తి గారు రచించిన ఆమని కోయిల అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ప్రియదత్త కుటుంబ వారపత్రికలో ఒకటి ఎనిమిది రెండు వేల ఒకటిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. మారుతి కాంటెస్స రివ్వున దూసుకొచ్చి కళామందిరం ముందాగింది. కార్యదర్శి రవికుమార్ గబగబా వచ్చి కారు దిగిన రాజేష్ను విష్ చేసి సాదరంగా లోపలికి తీసుకువెళ్లాడు. నగరంలోని అందమంతా ఆడిటోరియంలోనే ఉంది. కారణం, ఆ రోజు ప్రముఖ సాంస్కృతిక సంస్థ అభిరుచి వారు మిస్ సిటీ పోటీ నిర్వహిస్తున్నారు. వందల కొద్దీ వచ్చిన దరఖాస్తులను స్క్రూటినీ చేసి యాభై మందిని ప్రీ ఫైనల్కు ఎంపిక చేశారు. నగరంలోని అతిపెద్ద ప్రైవేట్ కంపెనీ జనరల్ మేనేజర్ రాజేష్ని ఈ అందాల పోటీకి జడ్జిగా నియమించారు. రవికుమార్ అందించిన ఫైల్లోని అభ్యర్థినుల ఫోటోలు పరిశీలించాడు రాజేష్. సృష్టిలో ఇన్ని విభిన్నమైన సుందర రూపాలుంటాయని అతను ఈనాడే తెలుసుకున్నాడు. మిస్ సిటీ పోటీ ప్రారంభమైంది. అభ్యర్థినులు వేదిక మీదకొచ్చి తమ సోయగాలు ప్రదర్శిస్తున్నారు. తన కంపెనీలో ఎంతోమంది స్త్రీలు పనిచేస్తున్నారు, కానీ వారి అందానికి అలంకరణలు ఎక్కువ అనుకున్నాడు రాజేష్. ఫస్ట్ రౌండ్ పూర్తయింది. అందులో పది మందిని ఎంపిక చేశాడు. వారు మళ్లీ వేదిక మీదకొచ్చి తమ సౌందర్యాన్ని మరొకమారు ప్రదర్శించి ప్రేక్షకుల్ని సమ్మోహితుల్ని చేశారు. వారందరిలోనూ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తున్న ఆ యువతి ఫోటోను మరొకసారి చూశాడు. ఆమె సుస్మిత. నిజమే, ఆమెది నిత్యహసిత వదనమే. వేదిక మీదున్న ఆమెను మరొకసారి పరిశీలనగా చూశాడు. అప్సరసలు కిన్నెరలు అంటే ఈమె కోవకు చెందిన వారేనని అనుకున్నాడు అతను. సుస్మిత మిస్ సిటీగా ఎన్నికైంది. ప్రేక్షకుల కరతాళ ధ్వనులతో ఆడిటోరియం దద్దరిల్లిపోయింది. నగర మేయర్ శారద సుస్మితకు బంగారు కిరీటం ధరింపజేసింది. రాజేష్ ఆమెకు అభిరుచి వారి ప్రత్యేక గిఫ్టును బహుకరించాడు. ఫంక్షన్ అయ్యాక ఇంటికి చేరిన రాజేష్కు నిద్రే కరువు అయింది. కళ్ళు మూసినా తెరిచినా సుస్మిత రూపమే అతని కళ్ల ముందు కదలాడింది. క్షీరసాగర మథనం నాటి జగన్మోహినిలా ఒకసారి, హరిత వస్త్రధారిణి అయి అలవోకగా నడిచి వస్తున్న వనకన్యలా మరొకసారి, పొలానున్న నాయుడు బావకు భోజనం పట్టుకెళ్తున్న ఎంకిలా, విశ్వనాథుని కిన్నెరసానిలా, ప్రవరాఖ్యుని కథలో వరూధినిలా భిన్న భిన్న రూపాలలో ఆమె అతనికి కనిపిస్తూ అతన్ని వివసింపు చేస్తోంది. అందగత్తెలుంటారు నిజమే, ఒకసారి చూశాక మళ్ళీ మరొకసారి చూడాలనిపిస్తుంది. కానీ సుస్మిత రూపం అలా కాదే, అందానికి నిర్వచనమే ఆమె అన్నట్టుగా ఉంది. వెన్నెల జల్లు లాంటి ఆమె చిరునవ్వు అతన్ని బాగా ఆకట్టుకుంది. ఎన్నో రోజులు శ్రమించి ఒక రాజ్యాన్ని జయించిన విజయం కంటే సూటిగా ఆమె చిరునవ్వును పొందగలిగిన వాడే ధీరుడు, వీరుడు, అదృష్టవంతుడు.
మర్నాడు ఉదయమే అభిరుచి కార్యదర్శి రవికుమార్కి ఫోన్ చేసి సుస్మిత వివరాలు తెలుసుకున్నాడు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గోపాలరావు గారి ఏకైక కుమార్తె, ఎంఎస్ ఫైనల్ ఇయర్ చదువుతోంది. చదువుతో పాటు సంగీతంలో కూడా ఎన్నో బహుమతులు పొందింది. తన ఫ్రెండ్ సుధీర్ని అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశాడు. పది నిమిషాల్లో సుధీర్ రాజేష్ ఇంటికి వచ్చాడు. సుధీర్, నిన్న కళామందిరంలో జరిగిన అందాల పోటీకి జడ్జిగా వెళ్ళాను. మిస్ సిటీగా ఎన్నికైన సుస్మితను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నువ్వెన్నోసార్లు నన్ను అడిగావు పెళ్లి చేసుకోమని, కానీ వాయిదాలు వేస్తూనే వచ్చాను. నా చిన్ననాటి స్నేహితుడు కాబట్టి నీతో మనసు విప్పి చెప్తున్నాను. పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే చేసుకుంటాను, లేకపోతే బ్రహ్మచారిగానే ఉండిపోతాను. ఇదిగో సిటీ ఎడిషన్లో పూర్తి వివరాలు ప్రచురించారు చూడు అని వార్తాపత్రిక అతని చేతికి అందించాడు రాజేష్. రాజేష్ చెప్పిన వివరాలు న్యూస్ పేపర్లో వచ్చిన ఆమె ఫోటో చూడగానే సుధీర్కి విషయం పూర్తిగా అర్థమైంది. రాజేష్, గోపాలరావు గారు మా డిపార్ట్మెంట్లో మంచి పేరున్న ఆఫీసర్, నేను తప్పకుండా ట్రై చేస్తాను అన్నాడు. ట్రై చేయటం కాదురా, సక్సెస్ చేయాలి అడిగాడు రాజేష్. సుధీర్ మీద ఉన్న అభిమానంతో సంవత్సరం గడిచాక గాని కూతురు పెళ్లి చేయదలుచుకొని గోపాలరావు గారు పెళ్లి చూపులకు అంగీకరించారు. సంస్కారం ఉట్టిపడే రాజేష్ మొహం సుస్మితను కూడా ఆకట్టుకుంది. పెద్ద కంపెనీకి జనరల్ మేనేజర్, పైగా తనను కోరి పెళ్లి చేసుకుంటానన్న వ్యక్తి అతనే కావటంతో ఆమెకు పెద్దగా అభ్యంతరం లేకపోయింది. తాను ప్రేమించే వ్యక్తి కంటే తనను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటేనే ఆడదాని జీవితం బాగుంటుంది అన్న సిద్ధాంతం నమ్మిన వ్యక్తి ఆమె. సుస్మితకు పరీక్షలయ్యాక వాళ్ళిద్దరి వివాహం వైభవంగా జరిగింది. మ్యారేజ్ రిసెప్షన్ రోజున అందరూ అతన్ని అభినందించిన వారే. అందమైన అమ్మాయిని గిఫ్ట్గా కొట్టేశావు గురు అని ఒకరు, మగవాళ్ళందరిలోకి అదృష్టవంతుడు నువ్వే రాజేష్ అని మరొకరు. నాకు పెళ్ళైపోయింది కానీ లేకపోతే నేనే దక్కించుకునేవాణ్ణి గురు. అదృష్టవంతుడురా, రతీదేవి లాంటి భార్య దొరికింది. మిత్రుల పొగడ్తలకు రాజేష్కు కొద్దిగా గర్వం కలిగింది. మర్నాడు ఆఫీసులో కూడా చనువుగా ఉండే కొద్ది మంది సుస్మితను భార్యగా పొందినందుకు అభినందించారు. కొద్ది రోజులు గడిచేసరికి భార్యతో బయటకు వెళ్ళిన రాజేష్ని, అతని అదృష్టాన్ని పొగుడుతున్న వారి సంఖ్య బాగా పెరిగిపోయింది. సుస్మిత రాజేష్ల వివాహం జరిగి రెండు నెలలు గడిచాయి. ఒకరోజు సాయంకాలం భార్యతో షికారుకు వెళ్ళొచ్చాక భోజనం చేసి పడక మీదకు చేరాడు రాజేష్. పలుచని తెల్లని చీర, చేతిలో పాల గ్లాసు, తల్లో మల్లెపూలతో వయ్యారంగా కదిలొస్తున్న భార్యను చూసి ఈ అందమంతా తన సొంతమన్న గర్వం వచ్చింది అతనికి. కాసేపు కబుర్లు చెప్పాక లైట్ ఆర్పి భార్యను దగ్గరకు తీసుకున్నాడు. ఆమె గువ్వలా ఒదిగిపోయింది. అతని కౌగిట్లో తన్మయత్వంగా మూసుకున్న ఆమె కళ్లను ముద్దు పెట్టుకున్నాడు అతను. క్రమంగా ముద్దుల వర్షంలో తడిపేశాడు ఆమెను. ఉన్నట్టుండి అతని ఫ్రెండ్స్ కామెంట్స్ అకస్మాత్తుగా గుర్తుకొచ్చాయి అతనికి. రంభలాంటి పెళ్ళాం దొరికింది గురు, చాలా అదృష్టవంతుడు గురు నువ్వు.
నీకు ప్రతిరోజు మధుర రాత్రే. ఈ కామెంట్లతో పాటు అతని స్నేహితుల రూపాలు గుర్తుకు రావటమే కాక వారందరూ ఆమె పక్కన కూర్చుని ఆమెను ఆరాధిస్తున్నట్టుగా తోచింది. ఆ భావన రాగానే అతనిలోని ఆవేశం చప్పున చల్లారిపోయింది. కౌగిట్లోని భార్యను ఒక్కసారిగా వదిలేసి నిస్పృహగా దిండు మీద వాలిపోయాడు. ఎంతో పరవశంతో మధురమైన అనుభూతుల్ని ఊహించుకుంటున్న సుస్మిత నిరాశకు లోనైంది. ఏమైంది? రాజేష్ ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు? తనను ఇష్టపడే చేసుకున్నాడు కదా. ఒకవేళ ఒంట్లో బాగుండలేదా? పరిపరి విధాలా ఆలోచించిందామె. కానీ తెగించి అతన్ని అడగలేకపోయింది. ప్రతి రాత్రి ఇలాగే అవుతుంది. ఆమెను దగ్గరకు తీసుకోవటం, ఏవేవో ఆలోచనలు రావటం, అవుట్ ఆఫ్ మూడ్గా మారిపోవటం. పదిహేను రోజులు గడిచేసరికి భార్యాభర్తలిద్దరూ విపరీతమైన మానసిక ఒత్తిడికి లోనయ్యారు. ఒకరోజు సాయంకాలం రాజేష్ ఇంటికొచ్చేసరికి సుస్మిత గుమ్మంలో నిలబడి ఉంది. ఆకాశం రంగు పట్టుచీర, మ్యాచింగ్ జాకెట్తో అసలే బంగారపు రంగులో ఉండే సుస్మిత నీలాల సుందరిలా ముగ్ధమోహనంగా కనిపిస్తోంది. కారు దిగి డోరు వేసి ఆమెకేసి ప్రేమగా చూసిన రాజేష్కి ఆమె తన వైపు కాకుండా రోడ్డు వైపు చూస్తున్నట్లు అనిపించింది. అతనిలో కోపం కట్టలు తెంచుకుని ఉరికింది. ఎవడి కోసం నిలబడ్డావు, లోపలికి పదా అన్నాడు. అతని ములుకుల్లాంటి పలుకులకు నిశ్చేష్టురాలైపోయింది. ఏమిటి ఇంత దారుణంగా మాట్లాడుతున్నాడు? తనను ఏరి కోరి పెళ్లి చేసుకున్నది తనను నిత్యం వేధించడానికేనా? కళ్లల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉండగా లోపలికి వెళ్ళి హృదయ విదారకంగా విలపించింది. అరగంట గడిచాక మనసు దిటవు చేసుకుని తనే స్వయంగా కాఫీ కలిపి గదిలోకి పట్టుకు వెళ్తూ లోపల నుంచి మాటలు వినిపించడంతో ఆగిపోయింది. సోఫాలో కూర్చుని పర్సులోని సుస్మిత ఫోటో కేసి చూస్తూ ఆవేదనగా ఏదో చెప్తున్నాడు రాజేష్. స్మితా డియర్, నన్ను క్షమించు. నిన్ను చాలా బాధ పెడుతున్నాను కదూ నా ప్రవర్తనతో. ఎంతో అందమైన అమ్మాయిని భార్యగా పొందాలని చాలా కాలం అన్వేషించి చివరకు నిన్ను పెళ్లి చేసుకున్నాను. నీ సాహచర్యంతో నా జీవితం నందనవనం అవుతుందని ఎన్నో బంగారు కలలు కన్నాను. కానీ నీ అందమే నా పాలిట శత్రువు అవుతుందని కల్లో కూడా ఊహించలేదు. ప్రతివాడు నీ అందాన్ని పొగుడుతూ ఉంటే నాలోని నరాలు ఉడికెత్తిపోతున్నాయి. వాళ్ళని ఏం చేయలేక నా కోపాన్ని అసహనాన్ని నీపై చూపిస్తున్నాను. నన్ను క్షమించు స్మితా డియర్ ఆవేదనగా అంటున్నాడు. కిటికీల నుండి ఆ దృశ్యాన్ని చూసిన సుస్మిత హృదయం ద్రవించిపోయింది. చిచ్చి, తనెంత తప్పుగా అర్థం చేసుకుంది. తనని గాఢాతి గాఢంగా ప్రేమించిన వ్యక్తిని తప్పుగా అంచనా వేసింది. నిజమే, అతను చెప్పింది నిజమే. తన అందం అతని పాలిటే కాదు, తన పాలిటి కూడా శత్రువుగా మారింది. తను అందంగా ఉండబట్టే కదా అందరూ తనను ప్రత్యేకంగా కాంక్షతో చూస్తున్నారు.
తన ఈ అందమైన రూపాన్ని పోగొట్టుకుంటే తన భర్త తనకు చేరువవుతాడేమో. నిజమే, తను సాధారణమైన స్త్రీగా ఉంటే తన మీద కామెంట్లు ఉండవు, తననెవరూ విలక్షణంగానూ చూడరు. తన రూపాన్ని వికారంగా మార్చుకోవాలంటే ఏం చేయాలి? తన ఒంటి మీద గాయం చేసుకుంటే గాయం త్వరగా మానిపోతుంది. ఆ ఒంటి మీద వాతలు పెట్టుకుంటే సరి. కానీ వాతలు ఎన్ని చోట్లని పెట్టుకోగలదు? మొహం మీద యాసిడ్ పోసుకుంటే సరి. అమ్మో, యాసిడ్ బాధకు తట్టుకోలేక తన ప్రాణం పోతే తన ఆశలు తీరకుండానే చనిపోవటం వలన సాధించేది ఏముంటుంది? కొద్దిగా కిరసనాయిలు ఒంటి మీద పోసుకుని నిప్పు అంటించుకుంటే సరి. నిజమే, ఒళ్ళు కాలిన వ్యక్తిని చూస్తే ఎవరికైనా జాలేస్తుంది, కాంక్ష కూడా కలగదు. కానీ ఒకవేళ తను ప్రమాదవశాత్తు మరణిస్తే రాజేష్ తనని కిరసనాయిలు పోసి అంటించేశాడని అతన్ని పోలీసులు శిక్షిస్తారు. దీనికి మార్గం ఏంటి? తను ఇష్టపూర్వకంగానే ఈ ప్రమాదాన్ని ఎదుర్కొంటున్నట్లుగా తన డైరీలో రాసుకోవాలి. అప్పుడు జరగరానిదేమైనా జరిగితే రాజేష్కి ప్రమాదం ఉండదు. తన ప్లాన్ అంతా డైరీలో రాసుకుంది. నిద్ర రాకపోవటంతో స్లీపింగ్ పిల్స్ వేసుకుందామే. సుస్మితను అనరాని మాటలు అన్నందుకు బాధపడుతూ డ్రాయింగ్ రూంలో సోఫాలోనే నిద్రపోయాడు రాజేష్. చెల్లెల కాపురం చూద్దామని వచ్చిన సునీల్ బావగారు సోఫాలోనే నిద్రించడం చూసి ఆశ్చర్యపోయాడు. లోపలికి వెళ్ళి చూస్తే టేబుల్ ల్యాంప్ వెలుగులో తెరిచి ఉన్న డైరీ కనిపించింది. మంచం మీద సుస్మిత నిద్రపోతోంది. తప్పని తెలిసిన భార్యాభర్తల మధ్య విభేదాలు డైరీ ద్వారా తెలుస్తాయని డైరీ చూసిన సునీల్ నిర్ఘాంతపోయాడు. ఎంత దారుణమైన ఆలోచనలో ఉంది సుస్మిత. సరిగ్గా సమయానికి తను రాబట్టి కానీ లేకపోతే ఎంత ఘోరం జరిగిపోయేది. తీవ్రంగా ఐదు నిమిషాలు ఆలోచించిన సునీల్కి ఒక మెరుపులాంటి ఆలోచన కలిగింది. నెమ్మదిగా చెల్లాయన నిద్రలేపాడు. అన్నగారిని చూడగానే ఆమె హృదయం గట్టు తెగిన గోదావరిలా మారింది. చెల్లాయన సముదాయించి భయం లేదు, నేనున్నానని అభయం ఇచ్చాడు సునీల్. మర్నాడు సాయంత్రం సుస్మిత పుట్టినరోజు పార్టీ చాలా ఆడంబరంగా జరిగింది. సిటీలోని బిజినెస్ మ్యాగ్నెట్లు, డాక్టర్లు, లాయర్లు, హై క్లాస్ సొసైటీ అంతా బర్త్డే పార్టీలో పాల్గొన్నారు. డాక్టర్ శ్రీనివాసరావు గారి భార్య సరస్వతి పాడిన లలిత గీతాలు అందరినీ అలరించాయి. సుస్మిత ఫ్రెండ్స్ ఎక్కువ మంది పార్టీలో కనిపించడం రాజేష్కి కొత్తగా అనిపించింది. దాదాపు అందరూ తనను ప్రత్యేకంగా కలిసి మా సుస్మితకు ఇంత అందగాడైన భర్త లభిస్తాడని ఊహించలేదు అంటూ అతన్ని అభినందించడం అతన్ని వివసుని చేసింది. పార్టీ ముగియగానే సునీల్ అర్జెంటు పనుందని వెళ్ళిపోయాడు. చాలా కాలానికి భార్యాభర్తలిద్దరూ ఆనందంగా గడిపారు ఆ రోజు.
పది రోజులు గడిచాక సుస్మిత ఫ్రెండు నీరజ ఇంట్లో జరిగిన ఆర్ట్ ఎగ్జిబిషన్కు సతీ సమేతంగా వెళ్ళాడు రాజేష్. నీరజ భర్త సూర్యనారాయణరాజు సిటీలో లీడింగ్ లాయర్. ఆమె వేసిన పెయింటింగ్స్ అతిథుల్ని బాగా ఆకట్టుకున్నాయి. కృష్ణుని వేణుగానానికి పరవశిస్తున్న గోపికలు, ఆలమందులు ఉన్న చిత్రం, గుజరాత్ భూకంప బీభత్సం, తాండవ గణపతి చిత్రాలు ఎగ్జిబిషన్కే హైలైట్గా నిలిచాయి. ఇక్కడ కూడా సుస్మిత ఫ్రెండ్స్ రాజేష్ను కలిసి చాలా ఆత్మీయంగా మాట్లాడి అతని డ్రెస్ సెలక్షన్ని పొగిడి మరీ వెళ్లారు. కృత్రిమత్వం లేని ఆ వాతావరణం అందరికీ నచ్చింది. మగవాళ్లు కబుర్లు చెప్పుకుంటూ ఉంటే ఆడవాళ్లు మేడపై ఉన్న మల్లెలన్నీ కోసి రాశిగా పోశారు. నేను డాక్టర్ని, నేను లాయర్ని, నేను కమిషనర్ భార్యని, నేను రెవెన్యూ అధికారిని అన్న భావన విడిచి అందరూ సయోధ్యగా చాపపై కూర్చుని మల్లెల్ని మాలలుగా కట్టారు. డిన్నర్లో ఐటమ్స్, జున్ను, బొబ్బట్లు, అరిసెలు అందరికీ నచ్చాయి. మర్నాడు రాజేష్ ఫ్రెండ్స్ లంచ్ అవర్లో అతన్ని కలిశారు. ఏంటి గురు, ఈ మధ్య మా మీద సీత కన్నేశావు, గోపాలకృష్ణుడిలా లేడీస్ పార్టీలకి వెళ్తున్నావు అని అడిగారు. ఏది ఏమైనా నువ్వు చెల్లాయి అలా జంటగా వెళ్తూ ఉంటే చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు రాజు అన్నారు. ఫ్రెండ్స్ ఎన్ని రకాలుగా కామెంట్స్ చేసినా రాజేష్ చిరునవ్వే వారికి సమాధానమైంది. ఒకరోజు ఇంటికి వెళ్ళేసరికి సుస్మిత మరొక ఆవిడతో మాట్లాడుతూ కనిపించింది. ఏమండి, వీరు భారతీదేవి, సునీల్ అన్నయ్య ఫ్రెండు మోహన కృష్ణ గారి మిస్సెస్, పరిచయం చేసింది సుస్మిత. నమస్తే, చేతులు జోడించాడు రాజేష్. నమస్తే అంది భారతీదేవి. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ పట్టుకొస్తాను అని కిచెన్లోకి వెళ్ళింది సుస్మిత. రాజేష్ బిజినెస్ గురించి, తెహల్కా డాట్ కామ్ గురించి, జయలలిత కేసుల గురించి, అమెరికా నుండి తిరిగొస్తున్న భారతీయుల గురించి, సాఫ్ట్వేర్ రంగం గురించి భారతీదేవి ఏం అడిగినా ధారాళంగా రీజనింగుగా రాజేష్ చెప్పిన సమాధానాలు ఆవిడ ఆకట్టుకున్నాయి. ఆ ఒక్క విషయం తప్పించి అతను ఓ మూవింగ్ జీకే లైబ్రరీలా స్ఫురించాడు ఆమెకు. ఈలోగా సుస్మిత కాఫీలు తీసుకొచ్చింది. రాజేష్ కాఫీ తాగే స్టైల్ కూడా ఆవిడని ఆకర్షించింది. ఆ విషయమే రాజేష్తో అంటే thanks చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. భారతీదేవిని సాగనంపటానికి గేటు వరకు వచ్చింది సుస్మిత. ఏమ్మా, ఇప్పుడు ఎలా ఉంటున్నాడు నీతో రాజేష్? ప్రశ్నించింది భారతీదేవి. మా పెళ్ళైన తొలి రోజుల్లో ఎలా ఉండేవారో అంత ప్రేమగానూ ఉంటున్నారు. మీ సహాయం నేను మర్చిపోలేను అంది. సుస్మిత, మీ వారికున్న కాంప్లెక్స్ సునీల్ చెప్పగానే నేను ఆలోచించాను.
మీ వారిలో చిన్న పిల్లాడి మనస్తత్వం బాగా ఎక్కువగా ఉన్నదనిపించింది. ఒక పిల్లాడికి ఒక బొమ్మ ఉందనుకుందాం, దాన్ని మిగతా పిల్లలు మెచ్చుకుంటే గర్వపడతాడు. ఒకసారి చూసిస్తామంటే స్నేహితులకి ఇవ్వడు. ఎవరైనా ఆ బొమ్మకేసి ఎక్కువసేపు చూసినా భరించలేడు. వాళ్లతో దెబ్బలాటకు సిద్ధమవుతాడు. నా బొమ్మకేసి ఎందుకు అంతసేపు చూస్తున్నామని. ఎందుకంటే ఆ బొమ్మను తన నుండి వాళ్ళు లాక్కుపోతారేమోనన్న భయం. కానీ ఆ బొమ్మను ప్రతిరోజు తనతో పాటు తీసుకొస్తాడు ఆడుకోవటానికి. స్నేహితులందరూ ఈ బొమ్మను చూసి ఈర్ష్యపడాలని. ఇదే కాంప్లెక్స్ మీ వారిలోనూ పెరిగి పెద్దదైంది. అయితే రాజేష్ మరీ సెన్సిటివ్ అవ్వటం వలన, ప్రతి మాట అతని మెదడుపై పనిచేయటం వలన నిన్ను చూడగానే తన స్నేహితుల మాటలు గుర్తుకొచ్చి నిన్ను అనురాగంగా ఆదరించలేకపోయేవాడు. అయితే ప్రతి పురుషుడికి సహజంగా ఉండే సుపీరియారిటీ కాంప్లెక్స్ రాజేష్లో ఎక్కువగా ఉండటం మనకెంతో ఉపయోగపడింది అంది భారతీదేవి. అవును మేడం, మీరిచ్చిన సలహాతోనే ఈ పార్టీలు అరేంజ్ చేసి వారిలో చక్కని మార్పును తేగలిగాను. ఈ జన్మలో మీ మేలు మరవలేను అంటూ భారతీదేవి చేతులు తీసుకుని కళ్ళకద్దుకుంది సుస్మిత. పిచ్చి పిల్ల, ఎక్కువగా ఆలోచించకు. You are lucky, God bless you అంటూ ఆమె భుజం మీద ఆప్యాయంగా తట్టి ఫియట్ ఎక్కి ఇంటికి వెళ్ళిపోయింది సైకియాట్రిస్ట్ భారతీదేవి. తన వైవాహిక జీవన నౌక సుడిగుండాల బారిన పడకుండా కాపాడి తనకు ఆనందాన్ని, అందమైన భవిష్యత్తును ప్రసాదించిన ఆ దేవత వెళ్ళిన వైపే ఆరాధనగా చూస్తూ చేతులు జోడించి నమస్కరించింది సుస్మిత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.